హాయ్ అండి, నేను మీ కవిత చిట్టిబాబు. ఈ వీడియోలో నేను మా పొట్టేళ్ళ పిల్లలకి మేతగా మేము నాటుకున్నది ఏమేమి గడ్డి నాటామో చూపిస్తానండి. ఇది ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే హెడ్జ్ లోసన్ అంటారండి. ఇప్పుడు మేము చూపిస్తుంది అయితే సెకండ్ కోత అండి. మేము ఆల్రెడీ ఫస్ట్ కోత అయితే మొత్తం కోసేసాము. దీన్ని ఎలా నాటుకోవాలంటే ఫస్ట్ సీడ్స్ అయితే తెచ్చి నాటామండి. ఫస్ట్ కోత మొత్తం కోసేసి ఇది రెండో కోత కూడా ఇంత హైట్ వచ్చేసిందండి హెజ్లోసను. హెజ్లోసన్లో అధికంగా పోషక విలువలు ఉంటాయండి. ఇది పొట్టేలకి ఇవ్వడం వల్ల మంచి ఆరోగ్యంగా అయితే పెరుగుతాయి. ప్రోటీన్ కంటెంట్ వచ్చి ఇందులో 30% ఉంటుందండి. ఇందులో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల పొట్టేలు ఈ గడ్డిని తీసుకోవడం వల్ల అది వాటికి ఏ రోగాలు వచ్చినా కానీ అవి తట్టుకోగల శక్తిని అయితే ఉంటుందండి. ఇది ఏ నేలలో అన్నా సాగు చేసుకోవచ్చు. ఇది 8 నుంచి 9 అడుగులు అయితే పెరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ కట్ చేసింది కూడా ఇలా చిగుర్లు అయితే బాగా వస్తున్నాయి మళ్ళీ. ఇది 8 నుంచి 9 అడుగులు అయితే పెరుగుతుందండి. ఇలా చెట్లకు వాటర్ పెట్టడానికి కూడా పైపులను అయితే అరేంజ్ చేసుకున్నాము. సూపర్ నేపియర్ని అయితే ఇలా కొడవల సహాయంతో కింద వరకు అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ ఈ చిగుర్లు అనేది వస్తాయి. ఈ సూపర్ నేపియర్లో కూడా ప్రోటీన్ కంటెంట్ 16 నుండి 18% అయితే ఉంటుందండి. ఇవి సూపర్ నేపియర్ అయితే తొందరగా పెరుగుతుంది. ఇందులో వాటర్ కంటెంట్ కూడా బాగా ఉంటుందండి. ఇది చెరుకులాగా తీయగా ఉండడం వల్ల పొట్టేలు అయితే బాగా తీసుకుంటాయండి వీటిని. ఇప్పుడు హెజ్ లూసన్ ఎలా కట్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. హెజ్ లూసన్ని ఇలా ఒక కట్టర్ సహాయంతో అయితే మనం కట్ చేసుకోవాలండి. ఇలా ఒక కట్టను తీసుకునేసి కింద వరకు అయితే కట్ చేసుకోవాలి. మనము మొత్తం ఒక రోజులో మొత్తం మేత అయితే ఇస్తాం కదండి, వాటిలో అయితే ఒక 30% అయితే హెజ్ లోసన్ ఉండేలాగా చూసుకోవాలండి. ఒక 60% అయితే సూపర్ నేపియర్ ఇవ్వాలి. అలాగే 10% అవిషన్ అయితే ఇవ్వాలండి. మరీ ఎక్కువగా కూడా ఇవ్వకూడదండి హెజ్ లోసను. ఇప్పుడైతే ఆవిషన్ అయితే చూపిస్తానండి. అవిష్ చెట్లు కూడా కొద్దిగా అయితే నాటుకున్నాము.
ఇలా అవిష్లో కూడా మనము బాగా ముదురున్న వాటి కొమ్మలు మాత్రమే వించాలండి. అవిష్లో కూడా ప్రోటీన్ పర్సెంట్ వచ్చి 30% ఉంటుంది. ఇలా సింగిల్గా ఉన్న కొమ్మలు మాత్రమే చేత్తో విరిచేయాలండి. ఇలా స్టెమ్స్ ఉన్న సైడ్ కొమ్మలు మాత్రం ఇలా కటర్ యూస్ చేసి కట్ చేసుకోవాలి. ఇలా సైడ్ కొమ్మల్ని కటర్ యూస్ చేసి కట్ చేసుకోవడం వల్ల అంటే మళ్ళీ మనకు సైడ్ కొమ్మలు అనేది బాగా స్టెమ్స్ వచ్చి చిగురిస్తాయండి. ఇలా అయితే అవిష్ని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు హెడ్జ్ లూసన్ని ఇలా చేత్తో విరచకూడదండి. అలాగే కొడవలి కత్తితో కూడా వీటిని కట్ చేసుకోకూడదు. వాటితో కట్ చేసుకోవడం వల్ల ఇలా చేత్తో విరచడం వల్ల ఏమవుతుందంటే బెరడు మొత్తం పాడవుతుందండి. చూసారా, చేతికైతే ఇలా విరిచేయడం వల్ల అయితే బెరడైతే ఇలా వచ్చేస్తుందండి. అలాగే కత్తితో కోసినా కూడా ఇలా బెరడు అనేది పాడైపోతుంది. దీనివల్ల మొక్క మొత్తం పాడయ్యి మనకు చిగుర్లు అనేది రావండి మొక్కకి. ఇలా ఇదైతే కటర్ యూస్ చేసి కట్ చేసిందండి. ఇప్పుడు ఇలా కటర్ యూస్ కట్ చేయడం వల్ల ఇలా చిగుర్లు అనేది బాగా వస్తుందండి మొక్కకి. ఇలా అయితే కట్ చేసుకోవాలండి. హెజ్లోసన్ని కానీ సూపర్ నేపియర్ని కానీ అవిష్ని కానీ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపించాను కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.